వెళ్ళడం, తర్వాత ప్లే గ్రౌండ్స్ ఉండడం, క్లాసులో మనకు పీటీ అవర్ ఒకటి ఉండేది.
అవునండి.
ప్రత్యేకంగా ప్రతిరోజు పీటీ అవర్లో పిల్లలు ఆడుకోవడానికి అనుకూలంగా ఒక గంట వదిలేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితులన్నీ పోయి నాలుగు గోడల మధ్య ప్రాపర్ వెంటిలేషన్ లేకుండా ఉండడం, ఆల్మోస్ట్ ఎంటైర్ ఆ స్కూల్ టైం అంతా ఒకే గదిలో ఉండి చదివి రావడం, ఇలాంటి పరిస్థితులు ఉండడం వల్ల మనకు vitamin d deficiency ఎక్కువైంది. ఎందుకు vitamin d deficiency ఇలాంటి పరిస్థితులు వస్తుందంటే, vitamin d అనేది మన చర్మము సూర్యరశ్మిని గ్రహించి vitamin d తయారు చేసుకుంటుంది. అంతేగాని అది ప్రత్యేకంగా ఆహార పదార్థాల్లో దొరకదు. అది మనం ఆర్టిఫిషియల్గా ఆహార పదార్థాల్లో ఉంచుకోవాలి. ఉదాహరణకి ఇండియాలో మనకు ఎండ పుష్కలంగా ఉంది. అదే స్కాండినేవియన్ కంట్రీస్ అంటే నార్వే, స్వీడన్, డెన్మార్క్ వీటిల్లో దాదాపు సంవత్సరంలో ఐదు నెలల వరకు మనకు ఎండ ఉండదు. అక్కడ నివసిస్తున్న వాళ్ళలో తీవ్రమైన vitamin d deficiency ఉంటుంది. కానీ ఆ ప్రభుత్వాలు ఏం చేశాయంటే ఈ పరిస్థితి రాకుండా, మనుషుల్లో vitamin d deficiency లేకుండా ఆహార పదార్థాల్లో vitamin d కంపల్సరీగా ఇంక్లూడ్ చేసింది. ఉదాహరణకి చాక్లెట్స్లో vitamin d కంపల్సరీగా ఉండాలి, పాలల్లో ఉండాలి, ఆల్ పాల ఉత్పత్తుల్లో vitamin d ఉండేటట్టు గవర్నమెంట్ ఒక ఆర్డర్ ఇచ్చింది. బహుశా అలాంటి సందర్భం మన ఇండియాలో కూడా ఉప్పులో అయోడిన్ ఉండేటట్టు ఒక పరిస్థితి వచ్చింది. అట్లాగే యాక్చువల్గా మనకు vitamin d పుష్కలంగా ఉంది. ఎందుకు ఇండియాలో సన్లైట్ పుష్కలంగా ఉంది. మనం బయట తిరిగితే సప్లిమెంట్స్ అవసరం లేదు vitamin d లాంటి.
అంటే ఏ టైంలో, అంటే మనం మార్నింగ్ టైంలో ఏ టైంలో మనకి తీసుకో
సో ఈ సర్వేలో ఒక ఇంపార్టెంట్ విషయం బయటకి తెలిసిన విషయం ఏంటంటే, vitamin d ఇండియన్ సబ్ కాంటినెంట్లో అంటే భారతదేశంలో ఉండే వాళ్ళకి vitamin d మన శరీరం మీద ఉత్పత్తి అవ్వాలంటే మనం పదకొండు గంటల సమయం నుంచి సాయంత్రం మూడు గంటల వరకు కనీసం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనం ఎండకు ఎక్స్పోజ్ అయితే, చేతులు మొహం లాంటివి ఎక్స్పోజ్ అయినా ఆ రోజుకు కావాల్సిన vitamin d మన శరీరంలో ఉత్పత్తి అవుతుంది. దీన్నే ఒక ఫార్ములా లాగా చేసి చెప్పారు. ఆ ఫార్ములా ట్వెల్వ్ అంటే పన్నెండు గంటలకి పన్నెండు నిమిషాలు నెలలో పన్నెండు రోజులు, పన్నెండు నెలలు కానీ ఎండకు ఎక్స్పోజ్ అయితే మనకు ఆ రోజుకు సరిపడా, సంవత్సరానికి సరిపడా శరీరంలో vitamin D ఉత్పత్తి అవుతుంది. నా రిక్వెస్ట్ ఏంటంటే ఇది అందరూ గమనించి ఇది పాటిస్తే మనకు vitamin d deficiency రాదు. ఎందుకు ఈ మధ్యకాలంలో చిన్నపిల్లల్లో vitamin d deficiency వచ్చి కాళ్ళు వంకరపోవడం, మోకాళ్ళు బౌ లెగ్స్ అంటారు, దొడ్డి కాళ్ళు లాగా రావడం, దీంతోపాటు మజిల్ వీక్నెస్, అట్లాగే vitamin d deficiency కేవలం ఎముకలు కండరాల మీదనే కాకుండా మనిషి ఇంటెలిజెన్స్ మీద, మెదడు మీద, మన ఆలోచనల మీద, వీటి వాటి మీద కూడా ప్రభావం ఉంటుంది. అంటే ఒక దశలో vitamin D deficiency hyper tension రావడానికి కూడా కారణమని ఒక సర్వేలో తేలుతుంది. సో కాబట్టి మన జీవన విధానాన్ని తిరిగి మనం కాస్త ఎక్సర్సైజ్ ఉండేటట్టు, బాహ్య ప్రదేశంలో ఎండకు కనీసం రోజుకు ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ తిరిగేటట్టు చేసుకుంటే మంచిదని నా అభిప్రాయం.
అంటే ఎర్లీ మార్నింగ్ టైంలో మనకి ఎయిట్ నుంచి నైన్ లోపు కనుక మనం ఆ సూర్యరశ్మి ఏదైతే ఉందో దాన్ని తీసుకుంటే అది కరెక్ట్ అని చెప్తారు కదా డాక్టర్ గారు, అది వింటున్నాం ఎక్కువగా.
అవును
కానీ మీరు morning eleven to three o'clock అంటున్నారు. అసలు అసలు early morning eight to nine ఏంటండి ఇది?
అవును, ట్రెడిషనల్గా మనకు ఎప్పటి నుంచో మన సాంప్రదాయ ప్రకారం ప్రొద్దున్నే సూర్యోదయం టైంలో సూర్యుడికి మనం సూర్య నమస్కారాలు లాంటివి అన్నీ చేసి మనకు మంచిది అని చెప్పారు.
నమస్కారం చేస్తాను.
కానీ సూర్యుడికి భూమి, ఆ భూమి మీద ఉన్న భారతదేశం ల్యాండ్ ఏ యాంగిల్లో ఉంది అన్నదాన్ని బట్టి మనకు vitamin D శరీరంలో ఉత్పత్తి అయ్యే పరిస్థితి ఉంటుంది. సో భూమి మీద భారతదేశం ఏ యాంగిల్లో ఉంది సూర్యుడికి అన్నదాని ప్రకారం క్యాల్కులేట్ చేస్తే పదకొండు నుంచి మూడు గంటల సమయంలో పడే సూర్యరశ్మి ఆ యాంగిల్లో వచ్చే అల్ట్రావైలెట్ రేస్ని గ్రహించి చర్మం vitamin D తయారు చేసుకుంటుందని రీసెర్చ్లో తేలిన విషయం. అందరూ ఇది పాటించాలని నా మనవి.
అలాగే అండి, మోకాళ్ళ నొప్పులు ఈ సమస్య.